ఈ లడ్డు శిక్ష ఎవరు అనుభవిస్తున్నారు? లడ్డు చేసిన తప్పుకి ఎవరు బానిస, ఎవరు ఆ శిక్ష భరిస్తున్నాడు? పండు. ఎందుకు పండు శిక్ష భరించడానికి వచ్చాడు తెలుసా? ఏమా ఎందుకు? ఆ వెరీ గుడ్, చాలా బాగా చెప్తారు. మీకు అన్ని తెలిసిపోయినాయి, నేను చెప్పకముందే తెలిసిపోతున్నాయి. మీరు చాలా చురుకున్నారు, మంచి తెలివిగల పిల్లలు మీరు. అయితే ఈ పండు ఇక్కడ ఎందుకు ఉండిపోయాడు తెలుసా? నా తమ్ముడు రక్షించబడలేదు, నా తమ్ముడు కూడా దేవుని తెలుసుకోవాలి, మంచి మార్గం ఈసారి ఒక్క ఛాన్స్ ఇద్దామని చెప్పి ఏ ఈ తమ్ముని విడిపించేశాడు. తమ్ముని విడిపించేస్తే తమ్ముడు ఏడ్చుకుంటూ కన్నీళ్లు తుడుచుకుంటూ, తుడుచుకొని ఎలా ఏడుస్తారా నువ్వు, ఊరుకో, ఎడమకు ఊరికే. అయితే ఇలా ఏడ్చుకుంటూ కన్నీళ్లు తుడుచుకుంటూ మళ్ళా హాయిగా వెళ్ళిపోయాడు. ఎక్కడికి? మళ్ళా బయటికి వెళ్ళిపోయాడు. కానీ ఎవరు శిక్ష భరిస్తున్నారు? నిజంగా పాపములతో నిండిపోయిన మన జీవితాన్ని రక్షించడానికి యేసు కూడా అలాగే వచ్చి రక్షణ మనకు కలగజేసిన గొప్ప వ్యక్తి. తెలుసా?